మీరు స్టేట్మెంట్ ఏమిచ్చారు? మీరు పోస్టర్ ఏమని పెట్టారు? రాచరికపు కోట పాలన్నారు. 2014 తర్వాత కోట, మీరు వచ్చాక కోట అనలేదు కదా. వీళ్ళందరూ అంటారు కోట గౌరవం తీశారు మీరు అని మాట్లాడారు. ఎమ్మెల్యే నుంచి వాళ్ళ అనుచరులు, వాళ్ళ నాయకులు, కొంతమంది ఏమో ప్రెస్ నోట్లలో కోట గౌరవం తీశానని చెప్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, 2014 తర్వాత కోట గౌరవం పోతే కోట నుంచి సీట్ ఎందుకు తెప్పించారు చెప్పించుకొని? కోట గౌరవం పోతే ఈరోజు ఆ కోటకు ఎందుకు వస్తున్నారు? కోట గౌరవం పోతే ఈరోజు కోటలోకి వచ్చి ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నారు? కోట గౌరవాన్ని పుష్పశ్రీవాణి ఎప్పుడూ తగ్గించలేదు. ఈ కోటలో, శత్రుచర్ల కోటలో కోడలిగా ఈ కోటకి ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొచ్చి గౌరవాన్ని పెంపొందింపజేశానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. ఏ రోజు కూడా కోట గౌరవం 1% కూడా తగ్గే విధంగా పుష్పశ్రీవాణి ప్రవర్తించలేదు, ప్రవర్తించదు అని మీరు ఎక్కడ అడిగినా చెప్తారు. అది నా వ్యక్తిత్వం, నా సంస్కారం. మీరు కోటని కించపరిచి రాజకీయ దురుద్దేశంతో ఎలక్షన్ ముందంతా కోటలో మనిషిని, కోటకు సంబంధించిన మనిషిని అని చెప్పుకుంటూ అయిపోయిన తర్వాత ఒక వేలు చూపించి కోటని ప్రజల్లో కించపరిచే విధంగా నువ్వు చెప్పడం ఖచ్చితంగా కోట వారసులుగా మేము తిప్పి కొడతాము. అలాగే ఇంకేం చెప్పారు? అభివృద్ధి చేయలేదు. 5 ఏళ్లలో పుష్పశ్రీవాణి ఏమి అభివృద్ధి చేయలేదు. మా ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధులు సగం కూడా చేయలేదు. ఇది వాళ్ళు చెప్పింది. అలాగే అవినీతి ఆరోపణలు, వాటన్నిటికీ కూడా నేను సమాధానం చెప్తా. అభివృద్ధికి వెళ్ళే ముందు అవినీతి ఆరోపణలు. ఎలక్షన్కి ముందల్లా 500 కోట్లు అన్నారు, ఇప్పుడేమో 100 కోట్లు అంటున్నారు. రిజల్ట్ వచ్చి వాళ్ళు గెలిచి మేము ఓడిపోగానే 400 కోట్లు తగ్గిపోయినాయి, 100 కోట్లకు వచ్చారు. ఇప్పుడు నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, ఒకటే ప్రశ్నిస్తున్నా, అపోజిషన్ మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా, అధికార పక్షంలో ఉన్నటువంటి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీరు అవినీతి ఆరోపణలు చేశారు కదా, వందల కోట్లు సంపాదించాను అంటున్నారు కదా, 100 కోట్లు సంపాదించాను అని మీ ఆరోపణ, మీ ప్రెస్ నోట్లో నేను చూశాను.
100 కోట్లలో ఎక్కడున్నాయో చెప్తే, 100 కోట్లు ఎక్కడున్నాయో చెప్తే, దయించి ఎవరు చెప్తే వాళ్ళకి 90 కోట్లు ఇచ్చేస్తా, 10 కోట్లు నేను ఉంచుకుంటా. పబ్లిక్ ఆఫర్. 100 కోట్లు ఎక్కడుంది? హైదరాబాద్ అన్నారు, వైజాగ్ అన్నారు, ఎక్కడెక్కడ ఒరిస్సా అన్నారు. ఎక్కడున్నాయో చెప్తే 90 కోట్లు ప్రూవ్ చేసిన వాళ్ళకి ఇచ్చేస్తా. ఎవరు ప్రూవ్ చేస్తే వాళ్ళకి ఓపెన్ ఆఫర్. ఒక 10 కోట్లు తీసుకుంటా, నాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇది ఓపెన్ ఛాలెంజ్. ఎవరైనా సరే ఆ 100 కోట్లు ఎక్కడున్నాయో చెప్తే 90 కోట్లు ఇస్తాము. అన్నీ ఆరోపణలే, ఏవి ఆధారాలు ఉండవు, ఏవి చూపించరు, పేపర్లు చూపించరు, ఆధారాలు చూపించరు, ఏమి ఉండవు. హైదరాబాద్లో ఉన్నాడు. నేను చెప్తున్నా, సెంటు భూమి ఉంటే చూపించండి, ఒరిస్సాలో సెంటు భూమి ఉంటే చూపించండి. మళ్ళీ కొత్త వాదన వచ్చింది ప్రెస్ నోట్లో, ఏమనంటే ఆవిడ పేరు మీద ఉంటే బినామీలట. నేను గతంలోనే చెప్పా, మొత్తం మా కార్యకర్తలు అందరి ఆధారాలు ఇచ్చేస్తాను. నా చుట్టుపక్కల ఉన్న నా స్టాఫ్, నా ఫ్యామిలీ అందరు ఆధార్ కార్డులు ఇస్తా. ఇప్పుడేం తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదు. తీయండి బినామీలు ఉంటే ఎక్కడెక్కడ ఉన్నాయి తీయండి. ప్రూవ్ చేయాల్సింది మీరు, ఆరోపించింది మీరు కాబట్టి మీరు ప్రూవ్ చేయాలి. నేను ప్రూవ్ చేయాలి. నేను నా దగ్గర లేదు, నేను ఎక్కడ ప్రూవ్ చేస్తా? అలాగే అభివృద్ధి గురించి చెప్పారు. కురుపాం నియోజకవర్గంలో 5 ఏళ్లలో ఏమీ అభివృద్ధి చేయలేదు అని చెప్పారు. కురుపాం నియోజకవర్గంలో చెప్తే అసలు టైం సరిపోదు ప్రెస్ మీట్కి. 5 ఏళ్లలో నేను ఏం చేశాను చెప్తే నిజంగా ప్రెస్ మీట్కి టైం సరిపోదు, చాలా టైం పడుతుంది. 5 ఏళ్లలో కురుపాం నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కాలేజు 150 కోట్లు, భద్రగిరి సిహెచ్సి, కురుపాంకు సంబంధించినటువంటి ఎక్స్టర్నల్ బిల్డింగు, అదేవిధంగా నాడు నేడు ద్వారాగా హాస్పిటల్స్ నాడు నేడు ద్వారా డెవలప్ చేయడం, నాడు నేడు ద్వారా స్కూల్స్ డెవలప్ చేయడం, కాలేజీలు డెవలప్ చేయడం, ఆర్ఎండ్బి రోడ్లు తోటపల్లి, తురకనాడు వలస, సింగనాపురం, పెదగొత్తిలి, లేవిడి, అజ్జాడ to Kothapalli, Kurupam to Muluguda, Udayapuram to Mondinkallu, Kurupam to Todumu, Kurupam to Muluguda, Seemanaidu Valasa నుండి కెమిసిల, గుమ్మలక్ష్మీపురం ఈఆర్ రోడ్ టు ఎగువ తాడికొండ, పంచాయతీరాజ్లో జిఎం వలస గడ్డ తిరువాడ నుండి వయా చిన్నబుడ్డి. చెప్తే చాలా టైం పడుతుందని చెప్పాను. ట్రైబల్ వెల్ఫేర్ రోడ్లు అయితే లెక్కే లేదు. చూపిస్తాను ఎన్ని రోడ్లు వేసాను, ఏంటి రోడ్లు ఫోటోలతో కలిపి చూపిస్తాం. ఈరోజు మీరు అంటున్నారు నేనేమీ అభివృద్ధి చేయలేదని. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరు ప్రతిపక్షంలో విమర్శించినట్టు విమర్శించకండి. అధికార పక్షంలో ఉన్నారు, అధికారులు మీ చేతిలో ఉన్నారు. నేను గతంలో కూడా చెప్పా, మన మీటింగ్లో కూడా చెప్పా, ఒక లెటర్ పెట్టండి, ప్రతి డిపార్ట్మెంట్కి ఒక లెటర్ పెట్టండి. ఏమని పెడతారంటే, గత 5 సంవత్సరాలు ఆవిడ ఏం చేయలేదు కాబట్టి ఏం చేయలేదని రాసిచ్చామని చెప్పండి. అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరికి వెళ్ళండి, డిపార్ట్మెంట్ వాళ్ళను టీడీపీ వాళ్ళు వెళ్ళండి, చెప్పండి అందరూ కలిపి, ఇక్కడ కనిపించేది ఇంజనీరింగ్ కాలేజ్ కాదు, కన్స్ట్రక్షన్ ఒక భ్రమ మాత్రమే అని చెప్పండి.